Welcome to A N T V. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏఎన్టీవీ రిపోర్టర్, ఎమ్మిగనూర్, కర్నూలు జిల్లా. Thank you. కన్న తల్లి కోరికను నెరవేర్చిన కుమారుడు. ఆ తల్లికి సుమారు తొంభై సంవత్సరాలు ఉంటాయి. ఆ కన్నతల్లి కొడుకును గుడి కట్టమని కోరింది. కన్నతల్లి గుడి కట్టమని పదే పదే అడుగుతుంటే తల్లి కోరికను కాదనలేక తమ ఇంట్లో కొలిచే తమ ఇలవేలుపు జంబులా పరమేశ్వరి దేవి ప్రదేశాన్ని తమ పూర్వీకుల నుండి వస్తున్న పురాతన ఇల్లును తొలగించి అక్కడే అమ్మవారి దేవాలయాన్ని నిర్మించి కన్నతల్లి కోరిన సంకల్పాన్ని నెరవేర్చాడు కుమారుడు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నందవరం మండలం ముగతి గ్రామంలో అమ్మవారు జంబులా పరమేశ్వరి దేవి నూతన ఆలయాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేశారు ముగతి ఈరన్న గౌడ్ గారు. ఇక్కడ మూడు రోజుల పాటు విశేష పూజలు చేశారు. గణపతి పూజ దగ్గర నుండి హోమంలో పూర్ణాహుతి వరకు వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. ఈ ఆలయం కట్టడంలో ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే ఇక్కడ ఆలయం కట్టడానికి మొత్తం గ్రైనైట్ రాతినే ఉపయోగించారు. ఎక్కడ సిమెంట్ కానీ ఇసుక కానీ వాడలేదు, మనకు కనిపించదు కూడా. అప్పట్లో పురాతన ఆలయాలు ఏ చిన్న ఆలయం చూసినా ఇలానే ఉండేది. అందుకే ఈ ఆలయం చూస్తే పురాతన ఆలయాలు గుర్తుకొస్తాయి. అంతేకాకుండా ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ రోజు ఊరంతా పండగ చేసుకోవడం, ప్రతి ఇంట్లో నైవేద్యం వండి అమ్మవారికి ఆ నైవేద్యాన్ని తీసుకుని రావడం మన సాంప్రదాయం గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇప్పటికీ గ్రామాలలోనూ పట్టణాలలోనూ అక్కడక్కడ ఒక ఆలయానికి గజస్తంభం నిర్మించిన లేదా ఆలయాలు నిర్మించిన ఊరంతా పండగ చేసుకునే సాంప్రదాయం మన పూర్వీకుల నుండి వస్తున్నది. ఆలయం దగ్గర అన్నదాన కార్యక్రమం అనంతరం ఆ ఊరంతా ఇంటి ఆడపడుచులకు ఒడిబియ్యాన్ని పోయడం, ఇంకా ఇలాంటి సాంప్రదాయాలు కొనసాగుతున్నాయంటే మన దేశ సంస్కృతి గొప్పతనం అని చెప్పవచ్చు.
వద్దులే, స్టెప్ వేసుకోండి.
ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకం. ఈ మహత్తరమైన అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి దేవాలయ నిర్మాణంలో మనము మన కుటుంబ సభ్యులు భాగస్వాములు కావడం ఆనందానికి తగ్గ విషయం. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన కుటుంబ సభ్యుల పైన, మన పైన, మన గ్రామం పైన. బయట బయట నవీన్, నీతో పాటు ఒక నలుగురు పిల్లలు.
ఈ ముగితి గ్రామంలో ఈ జములా పరమేశ్వర దేవాలయం నిర్మించుట నా జన పూర్వజన్మ సుకృతం వలన జరిపి జరిగింది. ప్రస్తుతం ఈ దేవాలయం అభివృద్ధికి జరగడానికి కారణము ముగితి గ్రామ ప్రజలు, ఇతర పెద్దలు, పీఠాధిపతులు, కొంతమంది పెద్దలు ఆశీర్వాదము వలన ఇటు వరకు తీసినాం. పూర్వం మా ఇంట్లో దేవాలయం చిన్నగా ఉండేది మా ఆర్థిక పరిస్థితుల వలన. ఆ విధంగా ఈ అమ్మవారిని పడిపోయింది మా మా ఇల్లు. విధంగా దీంట్లో ఉంటే బాగుండదని మా అమ్మగారు నాకు అమ్మవారి దేవాలయం కట్టు, అమ్మవారి దేవాలయం కట్టు అని విధితోటి నేను ఈ గుడి నిర్మాణానికి పూనుకోవాల్సి వచ్చింది. ఈ గుడి ఇంత పురాతన ఉండిన గుడి కాకుండా ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్నాం. పైగా మన హిందూ ధర్మాలు పాటిస్తూ మనం దైవభక్తి పరులము హిందువులు అంటే. ఆ విధంగా మన ఆమె ఆశీర్వాదం వలన ఈ స్థితికి ఈ దేవాలయం తీసుకురానికి కారణం మా స్వాములు పెద్దలు ఉండరు, శివప్రసాద్ సార్ అని స్వామి అని. ఆయన మా సాగర్ పీఠాధిపతి ఆ స్వామి గారు అనుగ్రహం వలన నేను ఈ కార్యక్రమాన్ని కొనుక్కున్నాను. వీటి వరకు సహాయ సహకారాన్ని ఇచ్చిన ఆ ఇద్దరు పీఠ మా పెరువాల శివప్రసాద్ స్వామి, పసుపుల స్వామి, శ్రీమొగ్గ స్వామి, వీరస్వామి మఠం పెద్దలు వాళ్ళ ఆశీర్వాదం వల్ల ఇటు ఇటుకంటే వచ్చినాను. అందు తర్వాత మా గ్రామం అభివృద్ధి చెందాల, మా వంశం అభివృద్ధి చెందాలా, మన మండలం అభివృద్ధి చెందాలా, మన జిల్లా అభివృద్ధి చెందాలా, మన దేశం బాగుండాలంటే ఇటువంటి దేవాలయాలు నిర్మిస్తూ శివభక్తిని దైవభక్తిని ప్రసన్నం చేసుకున్నాలంటే మనం కూడా కొన్ని చెడు మార్గాలు తప్పు నుండి తప్పిస్తుంది కాబట్టి అమ్మవారు అందుకోసమే ఇంత ప్రయాసపడి ఇంత జనంని అభివృద్ధిలోకి తీసుకురావాలంటే ఆమె ఆశీర్వాదం కావాలనే ఉద్దేశంతో ఈ రకంగా ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. అది ఆ నా పూర్వజన్మ సుకృతము. ఇంకా నాకు అందరు సహకరించిన పెద్దలకు, మా దేవాలయం అభివృద్ధికి, మా గ్రామ అభివృద్ధికి, అన్ని వర్గాల వారికి మా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఆశిస్తూ ఈ సదవకాశం కల్పించిన నాకు ఆ భగవంతునికి మళ్ళీ ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఆ తల్లికి నమస్కారాలు చేసుకుంటున్నాను.
పెద్దాయన, ఇప్పుడు ఈ గుడి నిర్మాణము మీ తల్లిగారి సంకల్పాన్ని
మా సంకల్పమే, మా తల్లి సంకల్పమే. పూర్వం మా ఇంట్లో ఉండే చిన్న గుడి, అందులో పూజ చేసుకునే వాళ్ళము. మా ఇల్లు పడిపోయి మేము తీసిపోయినాము ఆర్థికంగా. ఇంత పెద్ద ఇల్లులో ఎవరికంత ఎవరికో మా అన్నదమ్ములు విడిపోయి ఎవరు కొత్త ఇల్లు ఎవరు వారి పరిస్థితులకు వాళ్ళ తగ్గట్టు కట్టించుకున్నారు. ఇది ఇట్లే ఉంటే బాగుండదని మా గ్రామస్తులు ఎప్పుడూ మా అమ్మని ఒత్తిడి తెచ్చేవాళ్ళు. మా అమ్మ ఒత్తిడి వలన కొద్ది ఆర్థికంగా నేను కూడా నిలదొక్కున్న తర్వాత ఈ అమ్మవారి దేవాలయానికి సంకల్పించినాను. దానికి సహకారంగా మా మా వంశస్తులందరూ, మా గౌడ సంఘం వంశస్థులందరూ అంగీకరించినారు. తర్వాత మా గ్రామ పెద్దలు విచారించినాను, నువ్వు చేసే పనికి ఎవరు అడ్డం రాదు నాయన, నీది ఎట్లుంటే అట్లా ప్రాసెస్ నడుపు, అమ్మవారి దేవాలయం కావాలని అందరూ ఆశీస్సులు ఆశీర్వదించినందుకే ఎందుకు ముందుకు బయలుదేరినా.
శ్రీమాత్రే నమః. శ్రీ జంబులా పరమేశ్వరి మాతాజీ నమః. ఈనాడు మన ఎమ్మిగనూరు పట్టణానికి అతి సమీపములో ముంగిట ఉన్నటువంటి ముగితి గ్రామములో ఈ ఈరణగౌడు వారి యొక్క కుటుంబము మొదటి నుంచి కుంభాలు పెట్టుకొని అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు. అమ్మ అంటే కష్టాల్లో కాపాడేది అని అర్థం. మనిషి జీవితంలో కళ్ళు తెరిచిన వెంటనే ఒక అమృతమైనటువంటి దివ్యమైనటువంటి రూపాన్ని చూస్తాడు, అదే తల్లి. అటువంటి తల్లిలకే తల్లైనటువంటి, జగత్తుకే తల్లైనటువంటి జగన్మాత రూపమైనటువంటి జంబులా పరమేశ్వరి దేవి వారి యొక్క కులములో అంటే వారి యొక్క వంశములో పురాతనంగా కుంభాల రూపంలో పూజింపబడుతూ ఉంది. అయితే కుటుంబం అయినాక పెరుగుతూనే ఉంటుంది. అట్లా పెరిగి పెరిగినట్టు కుటుంబం అనేక శాఖలుగా ఉంటే అందరూ కలిసి ఆ కుంభాలనే ఒక రూపముగా ఆరాధన చేసుకోవాలా అనే ఉద్దేశం చేత ఆ జంబులా పరమేశ్వరిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. మనకు మన యొక్క ఆంధ్ర, తెలంగాణ, ఈ కర్ణాటక ప్రాంతాల్లో జమ్మి చెట్టు దగ్గర అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకొని అమ్మవారిని పూజించే ఆచారం సనాతనంగా వస్తూనే ఉంది. అయితే ఈ జంబులా పరమేశ్వరి ప్రతిష్ట మనం పురాతన కాలంలో చూస్తే శమి వృక్షానికి సంబంధించింది. అయితే వీళ్ళ సంకల్పాన్ని ఎప్పుడైతే చేసుకున్నారో గ్రామ పెద్దలు, తర్వాత అనేక మంది దాతలు ముందుకొచ్చి ఈ యొక్క శిలా మంటపమైనటువంటి యొక్క దివ్యమైనటువంటి మందిరాన్ని నిర్మాణం చేసినారు. అయితే ఈ యొక్క మందిరంలో ప్రతిష్ట అంటే నప్రతిష్టో సమోరిపుహోని, ప్రతిష్ట కన్నా మించినటువంటి శత్రువు లేదు అని. అయితే సామాన్యంగా ప్రతిష్ట అనేది శాస్త్రంలో ఏడు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు అనే విధానం చెప్పబడింది. ఇక్కడ త్రిదివసాత్మకంగా మూడు రోజులు ప్రతిష్ఠ చేయడం జరిగింది. గణపతి బీజం పూజ మొదలుకొని ఇక యాగమంటపము, తర్వాత సర్వతోభద్ర మండలము, వాస్తు మండలారాధనము, నవగ్రహ మండలారాధనము, తర్వాత జలాధివాసము, ధాన్యాధివాసము, శయ్యాధివాసము, ఘృతాధివాసము, పుష్పాధివాసము, తర్వాత ఘృతాధివాసాలు మొదలగు అధివాసాల్లో కొన్ని ముఖ్యమైన అధివాసాలు చేస్తూ యంత్ర ప్రతిష్ట, పిండికా ప్రతిష్ట మొదలగన్నీ దేవేంద్ర వైభవముగా భక్తుల సహకారం చేత ఈ యొక్క కార్యం నిర్వర్తించడం జరిగింది. వీరు వారు అనకుండా ఈ ఇప్పుడు గ్రామంలో మనం బాగా చూస్తుంటే ఇటువంటి మహాకుంభమేళ ఏ విధంగా జరుగుతుంటే ఎందరూ ఉపాధి పొందుతున్నారో వీటి ద్వారా కూడా అనేకమైనటువంటి వృత్తుల వాళ్ళు ఉపాధి చెందుతారు. మన సనాతన ధర్మంలో ఒక జాతర చేయని, ఒక పండుగ చేయని అందరూ బతుకుతారు. అందరికీ బతికే విధానం నేర్పుతుంది, నడిచే విధానం నేర్ నేర్పుతుంది. బాధపడే హృదయానికి ఇటువంటి కార్యక్రమాలు వెన్ను తట్టి రేపు రేపటి రోజు ఉంది లేయిరా అని చెప్తున్నటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. అటువంటి సంస్కృతికి మనం వారసులైనందుకు మేమంతా గర్వపడుతున్నాము. ఈ ప్రతిష్ట దేవేంద్ర వైభవంగా అయింది. మూడు రోజులు ఇక్కడ నాకు తెలిసి ఎవ్వడు ఇంట్లో వండుకున్న లేదు, కుండ పెట్టింది లేదు, అంటే పొయ్యి వెలిగించింది, అందరు ఇక్కడే భోంచేస్తున్నారు. చూడండి, ఈ యొక్క ఇటువంటి అన్నదానము చాలా గొప్పగా జరిగింది. ఇటువంటి కార్యాలు దేశంలో జరగాల, పల్లె పల్లె కూడా సౌభాగ్యంగా ఉండి దేశ సంస్కృతికి సుఖమైనటువంటి జీవాన్ని జీవనాన్ని పొందాలని కోరుకుంటున్నాము. ఇట్లు మీ నటరాజ శాస్త్రి, ఎమ్మిగనూరు, ఋగ్వేదీయ స్మార్తాగమ పండితులు.
ముఖ్యంగా ఈరోజు.
ఈరోజు వసంత పంచమి అని, ఈరోజు మాఘశుద్ధ పంచమి అని కుంభమేళాలో మనకు ముఖ్యమైన రోజుల్లో ఇది ఒక రోజు. మనకు మకర సంక్రాంతి, తర్వాత మౌని అమావాస్య, తర్వాత మనకి ఈరోజు వచ్చినటువంటి వసంత పంచమి, తర్వాత రాబోయే కాలాలు కూడా శుభ మహాశివరాత్రి మొదలగు ఐదు రోజుల్లో ఈ యొక్క ఈ యొక్క రోజు కూడా చాలా పరమ పర్వదినం. మనకు బాసర కానీ, దగ్గర ఉన్నటువంటి కొలను భారత్ కానీ, కాశ్మీరము కానీ, మన శృంగేరి శారదా పీఠాల్లో అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. పంచమీ పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వత ఐశ్వర్య శర్మదా శంభుమోహిని అని లలితా సహస్రనామం చెప్తుంది. పంచమి తిథి చాలా శ్రేష్టం కాబట్టి పంచమి తిథిలో అమ్మవారి ప్రతిష్టాపన జరిగింది. ఆ యొక్క తల్లి మనకు పంచ శుభాలిస్తూ, పంచ అంటే ముత్తైదును ఏ విధంగా ఆ యొక్క తల్లి కాపాడుతుందో జనులుగా అదే అదే విధంగా కాపాడాలా. అమ్మవారి ఇతఃపూర్వం చెప్పినట్లు ఈ పరమేశ్వరి అపరాజితాదేవి ఎవరైతే ఈమెను తలుచుకుంటారో పరాజితం అంటే మనం ఓడిపోవడం అనేది లేకుండా ఎప్పుడు గెలుస్తూ ఈ ఊరును కూడా గెలిపించేటట్టు చేస్తుంది అని మా అందరి నమ్మకము. బాగా భగవద్ అనుగ్రహం వల్ల అందరు భక్తులు ఉత్సాహంతో చేసినారు, ఏదో మొబ్బుగా చేయలే, ప్రతి పని కూడా ఉత్సాహంతో చేసినారు. ఈ ఉత్సాహంతో చేయడం వల్ల వారికి యొక్క శక్తి కూడా పెరిగి ముఖంలో కాంతి వృద్ధి, గ్రామం చల్లగా ఉండాలని అని ఆశిస్తూ ఉన్నాం. స్వస్తి.